హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఇవాళ తమాషా తమాషా జోకులు సరదా సరదాగా నవ్వుకుందాం రండి. ఒకసారి ఒక అతను ఫోన్ చేశాడు. అమ్మా, నేను మీ వారి ఫ్రెండ్నమ్మా. చిన్నప్పుడు మేమంతా కలిసి ఒక కాలేజీలో చదువుకున్నాం. అబ్బో, కాలేజీ చదివే రోజుల్లో మీ ఆయన దద్దల్లాడిచ్చేవాడు. అందుకే మేమందరం సరదాగా పులి పులి అని పిలుచుకునేవాళ్ళం. మరి ఒక్కసారి మీ ఆయనతో మాట్లాడాలి, ఫోన్లో పిలుస్తారా? మీ పులి బట్టలు ఉతుకుతుంది, వంట కూడా పూర్తయిన తర్వాత ఫోన్ చేయిస్తాలేండి, సరేనా? చూసారా, పులి లాంటి వాడు పిల్లి అయిపోయాడు పెళ్ళైన తర్వాత. అది వాడికి తెలియక పులి పులి అన్నాడు. అసలు విషయం బయట పెట్టింది భార్య. అలాగే ఒకసారి ఆఫీస్ రూమ్లోకి ఒక క్లర్క్ వచ్చాడు. రాగానే ఆఫీసర్ గారు, ఏంటా నువ్వు రాగానే సాక్స్ వాసన వస్తుందేంటి? చి చి చి, ఇక రేపుగానే నువ్వు నా రూమ్లోకి వచ్చినప్పుడు కొత్త సాక్స్ వేసుకోకుండా వచ్చావా డిస్మిస్ అన్నాడు. అయిపోయింది. మరుసటి రోజు మళ్ళీ వచ్చాడు. ఇక నేను చెప్పాను కదా ఆ సాక్సులు వాసన వస్తున్నాయి మార్చమని, అయినా సరే నువ్వు మార్చలేదు, ఇదిగో ఇది ఫైనల్ వార్నింగ్, రేపుగాన ఆ స్మెల్ వచ్చింది అంటే నిన్ను డిస్మిస్ అని చెప్పాడు. మూడో రోజు వచ్చాడు, అయినా సరే అదే వాసన వస్తుంది. ఏమయ్యా తమాషాగా ఉందా, మళ్ళీ ఆ సాక్స్ వాసన వస్తుంది ఏంటి, కొత్త సాక్సులు వేసుకుని రమ్మన్నాగా? సార్ కొత్త సాక్సులు వేసుకొచ్చాను సార్, మీరు నమ్ముతారో లేదని ఇదిగో పాత సాక్సులు తీసుకొచ్చాను అంటూ చూపించాయట. అది సంగతి. ఆ ఆఫీసర్ ఏమో అనుమానస్తుడు, ఇక అంతకంటే మార్గం లేదు ఆ క్లర్క్కి, అందువల్ల ఆ పని చేశాడు. మరి అలా కొంతమంది ఉంటారు అక్కడక్కడ. ఒకడు వెబ్సైట్లోకి వెళ్ళాడు. మీ అమ్మాయికి పెళ్లి సంబంధం కావాలంటే 1 నొక్కండి, మీ అబ్బాయికి పెళ్లి సంబంధం కావాలంటే 2 నొక్కండి, మీ అబ్బాయికి విదేశాల సంబంధం కావాలంటే 3 నొక్కండి, మీ అమ్మాయికి విదేశాల సంబంధం కావాలంటే 4 నొక్కండి. ఆహా, మరి రెండో పెళ్లి చేసుకోవాలంటే ఏం నొక్కాలి అన్నాడు వెటకారంగా. వెంటనే మీకు రెండో పెళ్లి కావాలంటే మీ మొదటి భార్య పీక నొక్కండి అన్నాడు. చూసారా, కంప్యూటర్ కూడా ఏమాత్రం తగ్గట్లేదండి, తగ్గేదేలే. సరే దారిలో ఒకడు అడుక్కునేవాడు, బాబయ్య 100 రూపాయలుంటే ఇప్పించండి అయ్యా, ఆకలేస్తుంది భోంచేస్తాను. రే నీ మొహం చూస్తుంటే పక్కా తాగుబోతులా కనిపిస్తున్నావు, అంటే 100 రూపాయలు ఇస్తే తాగేద్దామనే? సార్ అలాంటివన్నీ కాదయ్యా, దాని డబ్బులు దానికి ఉంటాయి, నేను అడిగేది భోజనానికే. చూసారా, అది ముందు చూప మందు చూప, మరి మీరే ఆలోచించుకోండి. ఒకడు 100 రూపాయలు టిఫిన్ చేసేసాడు, డబ్బులు లేవు. వెంటనే సప్లైర్ వచ్చి, ఏమయ్యా చేతిలో చిల్లిగవ్వ లేకుండా 100 రూపాయలు టిఫిన్ చేసేసావు, ఇదిగో ఆ 5 కేజీల పిండి రుబ్బు. ఇదిగా 5 కేజీలు కాదయ్యా 10 కేజీలు రుబ్బుతా, ఇంకో 100 రూపాయలు టిఫిన్ మా ఆవిడికి పార్సల్ చేసి ఇవ్వయ్యా బాబు.
చూసావా వాళ్ళ ఆవిడ మీద అంత ప్రేమ. అది సలహాలు భలే ఇస్తుంటారండి. ఒకసారి ఒక కుర్ర డాక్టరు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, ఆయన డాక్టరే, నాన్న నేను డాక్టర్ని అయ్యాను, కొత్తగా హాస్పిటల్ పెడుతున్నాను, యాజ్ ఏ సీనియర్ డాక్టర్గా మీరు నాకేమైనా సలహాలు ఉంటే ఇవ్వండి నాన్న అని. ఉన్నాయిరా, రెండు ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకో. ఒకటి, ప్రిస్క్రిప్షన్ ఎవ్వడికీ అర్థం కాకుండా రాయి. రెండు, బిల్లు మాత్రం అందరికీ అర్థం అయ్యేలా రాయి, అంతే. చూసారా ఎంత గొప్ప సిద్ధాంతం చెప్పాడు. మరి అలాంటి తండ్రులు కూడా అక్కడక్కడ ఉంటారు. ఒకసారి ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు. అబ్బబ్బబ్బబ్బా, వాషింగ్ మిషన్ కొనిపెట్టమని మా ఆవిడ ప్రాణం తీసేస్తుందిరా బాబు, చాలా బాధగా ఉంది. ఒరే, దానికే అంత బాధపడుతున్నావా? ఇదిగో మా ఆవిడ వాషింగ్ మిషన్ కొనిపెట్టమని అడగదు, ఎందుకంటే నన్నే వాషింగ్ మిషన్ చేసేసిద్దిరా, మరి నేనెంత బాధపడాలి? చూసారా, ఎవడి బాధ వాడిదండి. సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి, అంతేనా? ఒకసారి ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ, ఒరేయ్ నాకేమో ఉద్యోగం చేసే పిల్ల కోడలుగా రావాలని ఆశరా, మా ఆవిడికేమో ఉద్యోగం చెయ్యని పిల్ల కోడలుగా రావాలని ఆశ, ఏం చేయాలో తోచడం లేదురా. ఒరేయ్ దానికంత బాధ ఎందుకురా, మీ అబ్బాయి ఉద్దేశం ఏదో కనుక్కోపోయారా? అది అయ్యిందిరా, వాడిని అడిగితే ఆ ఇద్దరిని చేసుకుంటాను అంటున్నాడు రా వాడు. చూసారా అత్యాశ, మనకి ఇద్దరు కావాలంట. ఒకసారి ఒక కూతురు తల్లితో, అమ్మా అమ్మా ఇవాళ అన్నయ్య స్కూల్లో లాంగ్ జంపులో రికార్డు బద్దలు కొట్టాడమ్మా. ఛీ అల్లరి వెధవ, స్కూల్లో కూడా బద్దలు కొడుతున్నాడా, రాని ఇంటికి వాడి పని చెప్తా. పాపం ఆ తల్లికి రికార్డు బ్రేక్ అంటే ఏంటో తెలియదు, ఏం చేస్తాను చెప్పండి. సరే ఇద్దరు ఆడాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏమిటి మీ ఆయన్ని మరీ గురు గురు అని పిలుస్తావేంటే సిగ్గు లేకుండా? ఆహా, నువ్వు మాత్రం మీ ఆయన్ని మంజు మంజు అని పిలుస్తులా? అవును, మా ఆయన పేరు మంజునాథ్, అందుకే నేను మంజు మంజు అని పిలిచా. మరి మా ఆయన పేరు గురునాథ్, అందుకే గురు గురు అని పిలుస్తున్నా, తప్ప? లాజిక్కేగా, కరెక్ట్గానే చెప్పింది. అది సంగతి. ఒకసారి ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్తో అంటాడు, ఏంటి నీ కళ్ళకు రోజు హీరోయిన్లు వస్తున్నారా? ఆ హీరోయిన్లు వస్తున్నారని చెప్పి సంతోషపడక అంత బాధపడుతూ చెప్తావేంట్రా బాబు? అంటే హీరోయిన్లు వస్తున్నారు కానీ మేకప్ లేకుండా వస్తున్నారు రా, అది నా బాధ. చూసారా మనోడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. అది సంగతి. కొంతమంది ఊరికే బాధపడిపోతుంటారండి. మనకెందుకండి, హ్యాపీగా Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కగా హ్యాపీగా జోక్స్ విని నవ్వుకుందాం రండి. ఇట్లు మీ Sanjeev baki.